హాయ్ అండి, హలో, నేను మీ ఉష. ఈరోజు నేను మామిడికాయ ఒరుగు ఏ విధంగా చేసుకోవాలి, అలాగే మామిడికాయ ఒరుగుతో aamchur powder ఏ విధంగా చేసుకోవాలి, మామిడికాయ ఒరుగుతో మామిడికాయ పౌడర్ అండి, అది ఎలా చేయాలో చూపిస్తాను. మామిడికాయలు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా పగుళ్ళు అట్లా వచ్చిన వాటిని ఈ విధంగా పొట్టు తీసుకుని నేను ఒరుగు చేసుకుని ఆ తర్వాత పౌడర్ కూడా చేసి పెట్టుకుంటాను. కొంచెం పౌడర్ చేస్తాను, కొంచెం ఒరుగులు ఉంచుకుంటాను. పౌడర్ ఏ విధంగా చేస్తాను, ఒరుగులు ఏ విధంగా నిల్వ చేసుకుంటాను మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఈ విధంగా మామిడికాయలని తీసుకుని పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకున్న తర్వాత ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను.
ఇదిగో చూడండి, ఇక్కడ పగిలిపోయింది. తెచ్చిన కాయల్లో చూసుకోకుండా వచ్చాయి. అంతేకాదు పగిలిపోయినవే చేయాలని ఏం లేదు. రేటు తక్కువగా ఉన్నప్పుడు ఒక పదిహేను ఇరవై కాయలు తీసుకొచ్చి ఒక సీసా నిండా చేసి పెట్టుకుంటాను నేను. కొంచెం సాల్ట్ కలుపుతాను, ఎక్కువ కాదు, ఒక స్పూన్ వరకు. ఒక కొన్ని ధనియాలు, కొద్దిగా మెంతులు అట్లా వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఆ పౌడర్ని నేను సాంబార్లో పచ్చి పులుసు లాగా, ఇంకా మామిడికాయ పప్పు అట్లా చేస్తాం కదా, అలా చేసుకుంటాను. మీరు కూడా అదే విధంగా ఇప్పుడు బాగా మామిడికాయలు వస్తాయి, ఇంకా ఎండ కూడా బాగా కాస్తుంది కదా, బాగా ఎండ కాసినప్పుడు ఎండ పెట్టుకుని పౌడర్ చేసుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో ఆ పౌడర్ని రెండు మూడు నెలలకు ఒకసారి మళ్ళీ ఎండలో పెట్టుకోవడం వల్ల పురుగు రాకుండా ఉంటుంది. లేదంటే ఫ్రిడ్జ్లో ప్లేస్ ఉంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే మధ్యలో ఎండ పెట్టాల్సిన అవసరం లేదు, సంవత్సరం అంతా సరిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి రెండు కాయలే ఉన్నాయి, ఈ రెండు చేసుకుంటాను. రేట్ తక్కువగా ఉన్నప్పుడు ఇంకొన్ని తెప్పించుకుని ఒక సీసా నిండుగా చేసి పెట్టుకుంటానండి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది సాంబార్లో పౌడరు. ఇంకా ఒరుగు కూడా కొంచెం అలా పెట్టుకుంటాను అప్పుడప్పుడు పప్పులో వేసుకోవడానికి. మామిడికాయ ముక్కలు తగులుతుంటే బాగుంటుంది కదా, అందుకని ఒరుగు చేసుకుని ఒరుగులాగా కొంచెం పెట్టుకుంటాను, కొద్దిగా పౌడర్ కూడా చేసుకుంటాను. ఇప్పుడు వీటిని సన్నగా చేసుకోవడం వల్ల నల్లబడకుండా చక్కగా ఎండుతాయి. సన్నగా చిప్స్ లాగా కట్ చేసుకుని ఎండలో పెట్టుకోవాలి. ఎక్కువ మందం ఉంటే టైం పడుతుంది కదా, నల్లబడతాయి. నల్లగా అంటే కొంచెం రెడ్ కలర్ వస్తాయి సరిగ్గా ఎండకపోతే. అందుకని ఈ పీలర్ తోటే చేసుకోవచ్చు, లేదంటే చిప్స్ కట్టర్ ఉంటుంది కదా, దాంతో కూడా చిప్స్ లాగా చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, కొబ్బరి తురుము ఉంటుంది కదా, దాంతో ఈ విధంగా చేసుకోవాలి.
చూశారు కదా పల్చగా ఎలా వస్తుందో. ఇంత పల్చగా చేసుకుని ఒకదాని పక్కన ఒకటిగా ఆరబెట్టుకోవాలి. అలా చేసుకోవడం వల్ల ముక్కలు ఎర్రబడకుండా చక్కగా ఆరిపోతాయి. ఒక బట్టలో, పల్చటి బట్టలో, కాటన్ బట్ట ఉంటుంది కదా, కాటన్ బట్టలో వేసుకోవచ్చు, లేదంటే స్టీల్ పాత్రలో కానీ వేసుకోవచ్చు. చాలా ఎక్కువ మొత్తంలో వేసినప్పుడు స్టీల్ గిన్నె, స్టీల్ ఇది ప్లేటు అంత పెద్దదిగా ఉండదు కదా, బట్టలోనే వేసుకోవాలి. నేను బట్టలో వేసుకుంటాను ఇప్పుడు.
చూడండి, రెండు కాయలకే ఎన్ని ఒరుగులు వచ్చాయో, ప్లేట్ నిండుగా వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా పరుచుకోవాలి. కింద కవర్ వేసుకున్నాను, పైన ఒక చున్నీ వేసుకున్నాను. ఇలా ఒకదాని పక్కన ఒకటిగా పరుచుకోవడం వల్ల ఒకే రోజులో చక్కగా ఆరిపోతాయి, కలర్ రావు. మంచి కలర్, మనం ఏ కలర్లో పెట్టుకున్నామో కొద్దిగా కలర్ వస్తుంది అంతే. లేదంటే ఎరుపు కలర్ వస్తాయి ఒరుగులు, అప్పుడు తినాలనిపించదు, ఫ్రెష్గా అనిపించవు అవి. అందుకని ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ ఎండాకాలం ఒక్క రోజులోనే ఆరిపోయేలాగా ఈ విధంగా ఓపిక చొప్పున పెట్టుకుంటూ ఉండాలి. ఇవి ఆరిన తర్వాత మళ్ళీ చూద్దాం.
చూడండి, పొద్దున్నే వేసుకున్నాను కదా, ఎలా ఆరిపోయాయో సౌండ్ వస్తుంది చూసారా. చాలా చక్కగా ఆరిపోయాయి, కలర్ కూడా మారలేదు. పొద్దున్న ఏ విధంగా వేసానో అదే విధంగా వచ్చాయి చాలా చక్కగా. చూసారు కదా ఏ విధంగా ఆరాయో, చాలా చక్కగా ఒక్క రోజులోనే ఈ విధంగా ఆరిపోయాయి. వీటిని ఈ విధంగానే స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే వీటిని aamchur powder చేసి పెట్టుకోవచ్చు. aamchur powder చేసి పెట్టుకోవడం వల్ల చారులోకి ఇంకా పప్పులోకి కూడా వాడుకోవచ్చు, లేదంటే సాంబార్ పౌడర్ చేసుకోవచ్చు, అందులో కూడా వేసుకోవచ్చు. ప్రతి దాంట్లో వాడుకోవచ్చు. aamchur powder కూడా ప్రతి దాంట్లో వేసుకోవచ్చు. మనం ఏ రెసిపీ చేసుకున్నా చాట్లో కూడా వేసుకోవచ్చు. aamchur powder చాలా విధాలుగా ఉపయోగపడుతుంది ప్రతి దాంట్లో. ఇలా చాలా చేసుకోవచ్చండి ఒరుగులు. ఇప్పుడు మనకు ఎన్ని వీలైతే అన్ని ఎండాకాలము తీసుకుని వాటిని పౌడర్ లాగా చేసుకోవచ్చు. వీటిని ఇప్పుడు నేను కొన్ని పౌడర్ చేసుకుంటాను, మళ్ళీ తెచ్చుకుని ఆమ్చూర్ పౌడరు లేదా ఒరుగులు ఈ విధంగా రెండు మూడు రకాలుగా చేసుకుని స్టోర్ చేసుకుంటాను. పచ్చిది కూడా తురుము తీసుకుని పసుపు ఇంకా ఉప్పు కలిపి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. దాన్ని పులిహోరలాగా వాడచ్చు, లేదంటే పప్పులో వేసుకోవచ్చు. ఇంత పల్చగా చేశారు కాబట్టి కలర్ మారలేదు, ఇంకా ఒక్క రోజులోనే బాగా ఆరిపోయాయి. వీటిని పౌడర్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. కొన్ని పౌడర్ చేసుకుంటాను, కొన్ని ఇలాగే స్టోర్ చేసుకుంటాను.
చూడండి, కొన్ని ఒరుగుల్ని ఈ విధంగా పౌడర్ చేసుకున్నాను. దీన్ని aamchur powder అని అంటారు. ప్రతి దాంట్లో దీన్ని వాడుకోవచ్చు, దేంట్లోనైనా చాట్లో వాడుకోవచ్చు. మిర్చి బజ్జీలు చేసుకున్నప్పుడు అందులో వేసుకోవచ్చు. మిర్చి కూర వండుకుంటాం కదా, అందులో వేసుకోవచ్చు. పప్పులో వేసుకోవచ్చు, పప్పుచారులో, సాంబార్లో, పచ్చి పులుసులో ఎందులో అయినా వేసుకోవచ్చు.
చాలా రుచిగా ఉంటుంది. ఇది ఈ విధంగా స్టోర్ చేసుకోవడం వల్ల సంవత్సరం వరకు బయట పెట్టుకున్నా కూడా నిల్వ ఉంటుంది. ఒక రెండు మూడు నెలలకు ఒకసారి దీన్ని మళ్ళీ ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టుకోవడం వల్ల పురుగు లాంటిది రాదు, ఫ్రెష్గా ఉంటుంది. లేదు ఆరబెట్టుకోలేము అనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా ఒక బాటిల్లో పోసుకుని, గాజు సీసాలో పోసుకుని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. బయట పెట్టుకున్న గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. ఈ వరుగుల్ని ఈ విధంగానే పెట్టుకుంటాను. మామిడికాయ పప్పు, మామిడికాయలు దొరకనప్పుడు వీటిని పప్పులో వేసుకుని వండుకుంటే పచ్చి మామిడికాయ ఎలా ఉంటుందో టేస్టు అదే విధంగా ఉంటుంది పప్పు కూర. నేను ఈ వరుగుల్ని ఈ విధంగానే ఇంకా స్టోర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.